ఆఖరికి నువ్వు నన్ను ఇక్కడికి రప్పించావు కదా. విశ్వాసానికి మారు పేరంటే మీ నాన్నరా. నిజంగానే నువ్వు వాడికే పుట్టావురా?
ఇలా చూడరా, రెడ్డి గారే స్వయంగా వచ్చారు. నిజం చెప్పు, ఆ జాన్ ఎక్కడున్నాడు? అంతకంటే చాలా ముఖ్యం ఆ డాక్యుమెంట్స్. చెప్పేసి నిన్ను ఆ అమ్మాయిని ఏమీ చెయ్యవు.
రాయ్, అడుగుతుంటే ఆ డాక్యుమెంట్స్ నా చేతికి రాలేదో ఈ జైల్లోనే నువ్వు చస్తావు కొడక.
నిజంగా వాడు ఎక్కడ ఉన్నాడు నాకు తెలియదు. నన్ను బయటికి వదలండి, నేనే కనిపెడతాను.
చాలు పెద్దిరెడ్డి, ఇక్కడే పోయేట్టున్నాడు.
రావయ్యా లాయరు.
ఇక వాడితో మాట్లాడి ఎలాంటి ఉపయోగం లేదు. రెడ్డి గారు సెంట్రల్ జైలు నుంచి మనుషులు దించమన్నారు. ఇకంతా మీరు చూసుకోండి.
నువ్వెక్కడికి వెళ్తున్నావు?
సార్, అన్నయ్యకి పేస్ట్ ఇద్దామని వెళ్తున్నాను సార్.
త్వరగా రా.
వెయిట్ చేయి, గొడవ స్టార్ట్ అవని.
ఏట్రా ఇటీ ఈ చెత్త టీ తాగి సెల్ల ఎలా ఉండమంటావరా? గవర్నమెంట్ డబ్బు ఏం చేస్తున్నారా? ఖైదీలు కదా, ఏం అడగరని మీరు ఏదైనా చేస్తారా? వదిలిపెట్టకూడదురా మిమ్మల్ని. న్యాయం అడిగితే లాఠీతో కొడతారా? వదిలిపెట్టరు. ఇవాళ అటు ఇటు వెళ్ళిపోవాలి. లోపలికి వెళ్ళు.
తీసుకెళ్ళండి అయ్యా.
ఏంటి ఏదో ప్లాన్ ఉందన్నారు?
ఎందుకు అలా అరుస్తావు?
ఏంటా ప్లాను?
అలా అడుగు. ఇక్కడి నుంచి అందరం తప్పించుకుందాం అనుకుంటున్నాం.
ఏయ్, ఇలాంటి ఆటకి నేను రాను.
ఏంటి ఈడు తప్పించుకుందామంటే ఆట అంటున్నాడు?
ఎన్ని కిలోల గంజా స్మగ్లింగ్ చేశారు?
అవన్నీ ఎందుకు మీకు?
అంటే అంతా తెలిసే చేశావు. నువ్వు చేసిన తప్పుకి నీ తమ్ముడు ఇరుక్కున్నాడు.
అన్నీ తెలుసు. ఇలా చూడు, 5 లక్షలుంటే విట్నెస్ అని కొనేయచ్చు, గంజాయిని కూరగాయలని నిరూపించవచ్చు. ఇదంతా నువ్వు బయటికి వెళ్తేనే చేయగలవు. బాగా ఆలోచించు.
ఇటు చూడు, దానికి కావాల్సినన్ని ఏర్పాట్లు మేము చేయగలము.
వీడు పనికొచ్చేలా లేడే.
సరే, కానీ నా తమ్ముడు కూడా నాతో రావాలి.
అది అది నీకు ఇష్టమైతే అలాగే.
వచ్చేనొచ్చెను బూచోడు రైలు బండిలో వారణాసి కోట దాటి.
సార్, అది పాత పాటే, మీకు కొత్తగా అనిపిస్తున్నట్టుంది.
ఏంట్రా పాట కొత్తగా ఉంది? ఏంటది?
మురళి బెంగాలీ ఈ రాత్రికే జైలు నుంచి తప్పించుకుపోతారట.
అలా అయితే రాడు దింపాల్సిందే.
అదేందో మీరు పోండి సార్.
సరే సరే, సైలెంట్గా ఉండండి.
సరే.
ఏయ్ నోర్మోయ్.
ఇంకా 7 మీటర్లు తవ్వితే ఆ కాంక్రీట్ రీచ్ అయిపోతాం. దాన్ని పడగొడితే నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు.
ఇదిగో, ఇది పట్టుకో.
ఏంట్రా వానపాములా అయిపోయాను, మెలికలు తిరుగుతూ దూరాల్సి వస్తుంది. ఏంట్రా గబ్బు కంపు కొడుతోంది. జైల్లో ఉన్న కంపంతా ఇక్కడే ఉన్నట్టుంది.
అదిగో అక్కడున్న కాంక్రీట్ గ్రిల్ని పడకొడితే ఇక్కడి నుంచి ఈజీగా వెళ్ళిపోవచ్చు.
ఈజీగా తప్పించుకోవడం సరే, ఇక్కడి నుంచి పోయేలోగా కంపుతోనే చచ్చిపోయేలా ఉన్నామే.
మరి ఊరికి బయటికి వెళ్ళగలమా?
కుదరదు, ఇప్పుడు కూడా కష్టపడుతూనే ఉన్నాను.
కష్టపడక తప్పదు.
నా మీద పడుకుని ఉన్నా లేవయ్యా ముందు. నీ వెయిట్ ఈ కంపు తట్టుకోలేకపోతున్నాను. ఏం బతుకు ఇది. జాగ్రత్త, నెమ్మదిగా చూసిలే. ఒళ్ళంతా బురదగా ఉంది, ముందు కడుక్కో. చాలు చాలు,
రే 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 రే, తొందరగా, సూపరింటెండెంట్ వస్తున్నాడు.
ఏంటి ఏంటి? అవునా?
సూపరింటెండెంట్ త్వరగా రమ్మను, త్వరగా రమ్మను.
అన్నయ్య, సూపర్ అంటే వస్తున్నారు, తొందరండి.
రారా రారా, త్వరగా రా,
మురళి, నువ్వు వెళ్ళి అక్కడ మేనేజ్ చేయి.
నేనేం మేనేజ్ చేసేది?
రా త్వరగా రా.
త్వరగా రమ్మని చెప్పు.
అరవకు, సైలెంట్గా ఉండు.
ఏయ్,
సార్
సార్
ఏంట్రా అక్కడ సౌండ్స్?
పాట పాడుతున్నాను సార్, అంతే. అది
ఎవర్రా లోపల? చెప్పండిరా, ఎవరు లోపల? చెప్పట్లా. ఏయ్ తలంది, ఎవర్రా లోపల? ఏయ్, లోపల మీరేం చేస్తున్నారా?
అది మరి
ఏం చేస్తున్నారా మీరు?
అది
చెప్తారా లేదు?
అది లోపల ఏమైనా కబడ్డీ ఆడుకుంటావా? అసలే శీతాకాలం, వెచ్చదనం కోసం ఏదో చేసుకుంటాం, అదే పట్టించుకోకూడదు సార్. టార్చ్ లైట్ వేసి మరీ చూస్తున్నారు.
ఛీ!
అలా కాండ్రించి ఉమ్మేసి ఇంటికి పోండి సార్.
ఆ రోజు నువ్వు కౌగిలించినప్పుడు తెలిసిందిరా. వెళ్ళి పడుకోండిరా.
మీరేం తప్పుగా అనుకోకండి సార్, అలా ఉమ్మేసి వెళ్ళిపోవచ్చుగా. అదో వదిలేసి కొంచెం క్యారెక్టర్లోకి లీనమైపోయాను. అమ్మయ్యా, రే దీన్ని మూసేయాలి.
అందరినీ ఎందుకు పిలిపించానో తెలుసా?
తెలీదే.
ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం. మీరందరూ జైలు శుభ్రంగా ఉంచాలి. ఇంకో విషయం, ముఖ్యంగా ప్రోగ్రాం చేయాలి. ఎవరెవరు ఏమేం చేస్తారో చెప్పండి.
నేను బాగా పాడతాను సార్.
చెప్పు, ఏం చేస్తావు?
నాకేం రాదు సార్, వీడు మాత్రం బాగా పాడతాడు సార్.
మరి ఎదురు కూర్చో.
నేను బాగా పాడినా? నేను బాగా పాడతాను సార్.
ఏది పాడు?
నా కళ్ళు చెబుతున్నాయి నిన్ను
అయ్యా అపస్వరంలో
ఏయ్
ప్రేమించానని, నా పెదవులు.
పాడతాడయ్యా. రే నోరు మీరా, బాత్రూంలో కూడా పాడడానికి
కూర్చోబే.
నేను బాగా పడితే నీకు నచ్చదుగా.
పనికిరావురా నువ్వు, కూర్చో. అయ్యా వీడు బాగా పాడతాడు.
రేయ్, నువ్వు బాగా పాడతావా?
పాడతాను సార్.
ఇంతకుముందు ఎప్పుడైనా పాడావా?
స్టేజ్లో పాడాను సార్, కానీ ఒంటరిగా పాడలేదు, మా తమ్ముడితో కలిసి పాడాను.
అదేం లేదు సార్, బృందగానం. ఈ రెండు గొంతుకులు గాని కలిశాయంటే దబిడి దిబిడే.
సార్, వాడు 9 నెంబర్ సెల్లో ఉన్నాడు సార్, వీడు 7లో ఉన్నాడు.
మీకు అభ్యంతరం లేకపోతే మా సెల్లకు తీసుకెళ్లి మేం చేయాల్సింది చేస్తాం. ఏంటి అలా చూస్తారు? రిహార్సల్ చేస్తా ఉంటున్నాను.
కమిషనర్ గారు మీడియా వస్తున్నారు, ఏదైనా పొరపాటు జరిగిందనుకో.
అయ్యయ్యో, రేయ్, రేపు కమిషనర్ వస్తున్నారు, చెడగొట్టకూడదు.
ఇప్పుడు చూడండి, జాము రాత్రి.
అయ్యా మీరు వెళ్ళండి అయ్యా. వీడు పాడితే రేపు స్వాతంత్ర దినంలా ఉండదయ్యా.
ఏయ్ కూర్చోండి.
వీడు పాడకుండా నేను చూసుకుంటాను.
నువ్వు రావాయ్.
ఏయ్ అందరూ లేచిరండి, మీ మీ సెల్కి వెళ్ళండి.
రే ఆపరా, ఆయన ఏదో ప్రమోషన్ కోసం ప్రోగ్రామ్ ఏర్పాటు చేస్తే నువ్వు డీ ప్రమోషన్ చేసేట్టున్నావు, ఆపరా.
21, 22, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 40, 41, 42, 43, 83, 84, 85, 89, 87, 93, 94, 95, 96, 97, 98, 90, 140, 141, 142, 143, 147, 148,
రే ఎత్తండ్రా, అది ఇంకొంచెం దించండి దించండి.
170, 177, 179, 180, 181, 182, 183.
మొత్తం 195.
లోపలికెళ్ళి రావడానికి కరెక్ట్గా 3 నిమిషాలు అవుతుంది. అంటే ట్రైన్ సౌండ్ వినిపించాక మనం తప్పించుకోవడానికి ఉండే టైం 10 నిమిషాలు. మనం ఆరుగురం కాంపౌండ్ దాకా వెళ్ళడానికి 3 నిమిషాలు, స్టేషన్ వరకు 3 నిమిషాలు, స్టేషన్ నుంచి ట్రాక్ గుండా ట్రైన్ ఎక్కడానికి 3 నిమిషాలు. వారానికి ఒక్కరోజే ఆ ట్రైన్ వెళ్తుంది. ఈసారి తప్పించుకోకపోతే మళ్ళీ ఒక వారం వరకు వెయిట్ చేయాలి.
అదనగా అయ్యో శేషు, ఒక వారం తట్టుకోలేనబ్బా. అవును, నువ్వు 10 నిమిషాలు అన్నావు కదా, 9 నిమిషాలు అయింది, మిగతా 1 నిమిషం.
ఏదైనా అడ్డంకులు వచ్చాయంటే దాన్ని మేనేజ్ చేయడానికే ఈ ఒక్క నిమిషం.
రే ఎందుకురా కంగారు పెడతారా, ఆగరా.
పాటు ఎటు లేదు పాటైనా.
ఏయ్ మురళి, మురళి,
బ్రదర్ సార్, సార్ నమస్తే.
రే నిన్నేరా.
రేయ్ నిన్నే, నువ్వు ఇంటికి వెళ్ళొచ్చురా, నీకు బెయిల్ ఇచ్చారు.
రే రే ఏయ్ హ్యాపీయే కదా,
దేవుడా
రావయ్యా రా.
వెళ్ళిరారా. ఏంటి
రేయ్ ఏంటి?
సార్, ఒకసారి తినొస్తాను సార్.
సరే వెళ్ళు, త్వరగా రా. మురళి, మురళి చాలు రా,
పోరా.
త్వరగా రా.
సరే సరే, అన్నింటినీ జాగ్రత్తగా చూసుకోండి.
సార్ సార్ సార్, స్టేజ్ ముందు చైర్లు వెయ్యొద్దు సార్.
ఏ
కుర్రాలు డ్యాన్సు పాటలు ఇవన్నీ ప్రాక్టీస్ చేస్తుంటారు సార్. కాబట్టి చైర్లు కాస్త వెనకాల వేసుకుందామా సార్?
సరే వేసుకో.
సరే సార్.
చెప్పింది అర్థమైందా?
సార్ సార్ సార్, అది ఆ వ్యాన్ని
చెప్పు.
కొంచెం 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 కుడివైపు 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 లాగు.
కొంచెం వెనకాల పెట్టాలి సార్.
ఇటువైపు కొంచెం ఎత్తు.
ఆ వ్యాన్ కొద్దిగా పక్కన పెట్టమన్నా.
ఏమయ్యా, ఆ వ్యాన్ కొంచెం వెనక్కి పెట్టు, కొంచెం వెనక్కి పెట్టుకో.
రే చెప్పింది అర్థం కాలేదా? ఉండు, నేను వస్తున్నాను, నేను వెళ్ళి చెప్తాను.
సార్ సరే సార్.
సరే పో.
రా రా రా, అలాగే వెనక్కి రా. లెఫ్ట్కి తిప్పు, లెఫ్ట్కి. అలాగే వెనక్కి రా, వెనక్కి, లెఫ్ట్కి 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 తిప్పు, స్టీరింగ్ లెఫ్ట్కి తిప్పు, వెనక్కి కొంచెం వెనక్కి, ఇంకా రావచ్చు. రండి సార్. సార్ ఇంకో 2 అడుగులు వెనక్కి రండి సార్, పైన జెండా కట్టాలి.
ఎందుకు వెనక్కి తప్పించుకోవటానికా?
సార్ నేను పోయి ఎలా తప్పించుకోగలను సార్, జెండా కట్ట.
రేయ్, రూల్స్ ప్రకారం అలా ఆపకూడదురా.
Sir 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 please sir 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 sir.
ఏయ్ చూసావా, వాళ్ళందరూ నెంబర్ 1 క్రిమినల్స్, నీకోసమే వచ్చారు.